విద్య, ఉద్యోగ, సంక్షేమ రంగాల్లో వెనుకబడిన తూర్పు కాపులను ఓబీసీలలో చేర్చాలని తూర్పు కాపు విద్యా విజ్ఞాన అభివృద్ధి సంఘం కన్వీనర్ లోపింటి చిరంజీవి డిమాండ్ చేశారు. కుల ధృవీకరణ పత్రం పొందడానికి అనేక ఇబ్బందులు కలుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు.
సోమవారం తూర్పు కాపు విద్యా విజ్ఞాన అభివృద్ధి సంఘం ఉభయ గోదావరి జిల్లాల సెక్రటరీ కోడిగుడ్ల రాంబాబు, మహిళా నాయకురాలు హేమకుమారి మరియు కొందరు నాయకులతో కలిసి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద తూర్పు కాపులను ఓబీసీలలో చేర్చాలని, విద్యా, ఉద్యోగ, సంక్షేమ రంగాల్లో వారికి రిజర్వేషన్లు అమలు చేయాలని ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ మేఘా స్వరూప్ కు వినతి పత్రం సమర్పించారు. వారు మాట్లాడుతూ 1972లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం తూర్పు కాలువలు పుట్టిన చోట కాకుండా వేరే చోట కుల ధృవీకరణ పత్రం పొందాలంటే స్థానిక రాజకీయ నాయకుల గుర్తింపుతో ఇస్తున్నారన్నారు. ఈ నేపథ్యంలో తూర్పు కాపులను శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలలో రిజర్వేషన్లు అమలు చేస్తున్నారని తెలిపారు. వీటితో పాటు కాకినాడ జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లాలో తూర్పు కాపులకు రిజర్వేషన్లు అమలు జరుగుతుందన్నారు. వెంటనే తూర్పు కాపులను ఓబీసీలో చేర్చి రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
తూర్పు కాపుల ఐక్యత, తూర్పు కాపుల ఐక్యత, తూర్పు కాపుల ఐక్యత, తూర్పు కాపుల ఐక్యత, తూర్పు కాపుల ఐక్యత. జై తూర్పు కాపు, జై తూర్పు, జై తూర్పు కాపు, జై తూర్పు కాపు. We want OBC, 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 we want OBC. తూర్పు కాపుల ఐక్యత, తూర్పు కాపుల ఐక్యత, తూర్పు కాపుల ఐక్యత, ఐక్యత, తూర్పు కాపుల ఐక్యత, తూర్పు కాపుల ఐక్యత, తూర్పు కాపుల ఐక్యత. One we want కుల సంఘాల పెద్దల దగ్గరకు, రాజకీయ నాయకుల దగ్గరకు పరిగెత్తడం ఇది రివాజుగా జరుగుతుంది. ఈ సమస్య పైన గత 6-7 సంవత్సరాల నుంచి కూడా మరి ఉమ్మడి పోరాటాలు కలిసి వచ్చే వాళ్ళతో ప్రయాణం చేసి మరి విజయం సాధించే దిశగా ఆల్రెడీ పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, కాకినాడ జిల్లాలో రీసెంట్గా ఎక్కడైతే జాతి పుట్టి ఉందో, జాతి పుట్టిన చోట ఉన్నటువంటి రిజర్వేషన్ని మరి ఆ రిజర్వేషన్ నుంచి ఆ జాతి ఎక్కడైతే పుట్టిన చోట నుంచి వేరే చోటకి పని నిమిత్తం కానీ నివాసాల నిమిత్తం కానీ వచ్చినట్టు ఎవరైతే వెసులుబాటు సర్టిఫికేట్ అంటే మైగ్రేషన్ సర్టిఫికెట్, వలస సర్టిఫికేట్ తెచ్చుకుని ఉంటారో మరి ఆ జాతికి పుట్టిన చోట ఉన్న రిజర్వేషన్ ఇవ్వాలని ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉందో దాన్ని కూడా బీసీ కమిషన్ చెప్పినటువంటి ఆర్డర్ని మేము పొందుపరిచి ఈ రోజున రిజర్వేషన్ తీసుకునే పరిస్థితికి ఈ రోజున అన్ని జిల్లా కలెక్టర్లను కలవడం జరుగుతుంది. జాతి పుట్టిన చోట ఉన్నటువంటి రిజర్వేషన్ ఈ హద్దులు అలాగే మైగ్రేషన్ సర్టిఫికేట్ కూడా లేకుండా.